ఫోన్ వచ్చింది, నన్ను చేయమంటా?
Hello hello
hello hello
Hello
hello ఏం వినిపించట్లేదు.
hello, Naresh మాట్లాడేది?
అవునండి,
మురికి వాళ్ళు కారు ఇచ్చింది మీరేనా?
నేనే ఇచ్చాను.
కొంచెం పోలీస్ స్టేషన్ వరకు వస్తారా?
ఓ అలాగా, కాదు నేను కొంచెం బిజీ, నేను తర్వాత వచ్చి కలుస్తాను.
అవును బాబు. ఏంటి ఏంటి తర్వాత? ఓహో రైట్.
ఓకే సార్.
చించేసావురా. సరే, ఎవరు ఫోన్లో?
ఏదో పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేశారు సార్.
పోలీసా? ఎందుకురా?
డైరెక్టర్ నరేష్ అని అడిగారు, నేను అవునన్నాను. సరే కారు మీరే గిఫ్ట్ ఇచ్చారా అని అడిగారు, దానికే అవునన్నాను. వెంటనే ఇన్స్పెక్టర్ స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు, మీరు బయలుదేరండి అన్నారు. అదెలా అవుద్దే, మనం బిజీ కదా, అందుకే మీ ఇన్స్పెక్టర్ ని స్టేషన్ లో ఉండమని చెప్పండి, కాస్త పని ఉంది తర్వాత వస్తామని చెప్పేశాను.
ఓరి వెధవా. రేయ్, ఇన్స్పెక్టర్ పిలుస్తున్నారని చెప్పావు, ఏదో ముఖ్యమైన విషయం ఉంటుందిరా.
అవును సార్, మీరేం చెప్పారు? ఎవరు ఫోన్ చేసినా బిజీగా ఉన్నామని చెప్పమని చెప్పారుగా.
అది పోలీసుల మీద ఎవరైనా చూపిస్తారేంట్రా?
అయితే పదండి సార్ వెళ్దాం. వెళ్ళకపోతే నాలుగు దెబ్బలు ఎక్కువ కొడతారు. అసలే ఆ స్టేషన్ ఇన్స్పెక్టర్కి కోపం ఎక్కువ అంట, అది తలుచుకుంటేనే.
పేరేంటి?
అహల్య.
అటువైపు తిరుగు.
ఏంటి?
ఏం లేదు, ఆ క్యాలెండర్లో తులారాశికి ఎలా ఉందో చూసి చెప్పు. ఏమనుంది?
విచారం.
ఒకటే విచారంగా ఉంది, అనుకున్నది ఏది దక్కట్లేదు. నువ్వు బయట వెయిట్ చేయి, నేను మళ్ళీ పిలుస్తా. ఏంటా లుక్?
అమ్మయ్యా
రేయ్, ఏంట్రా కార్ని ఇలా పగలగొట్టారు?
సార్, ఏదో పెద్ద సమస్య అనుకుంటాను.
ఏంటిది? అవును, త్వరగా లోపలికి పదా పదా. రేయ్, నువ్వు ఆ మేనేజర్ కాల్ చేసి వెంటనే స్టేషన్కి రమ్మని చెప్పరా.
Okay sir.
ఏమండి అసలు ఏం జరిగిందండి?
ఏమైందో నన్ను అడగండి సార్, నేను చెప్తాను.
అవును, ఎవరు మీరు? మిమ్మల్ని ఇప్పటివరకు చూడలేదే.
వీడు మా అన్నయ్య.
అన్నయ్య? నేనింటికి వచ్చినప్పుడు ఈయన లేరే.
నన్ను తరివేసి అంతా కొట్టేయాలనే కదా వాళ్ళ ప్లాను.
నిన్ను కన్న కొడుకువని చెప్పుకోవడానికే నాకు అవమానంగా ఉందిరా.
అవమానంగా ఉంటే చెప్పదు.
సార్ మీరు కాసేపు పక్కకు వెళ్ళండి సార్, నేను వీడితో కాస్త మాట్లాడాలి.
సార్ వీళ్ళతో మాట్లాడి ప్రయోజనం లేదు, వీళ్ళు పెద్ద ఫ్రాడ్లు.
ఫ్రాడ్ అన్నమాట నువ్వనకు.
ఏయ్ నిన్ను.
సార్ మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను. ఏంటండి మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది? మీరేమో ఆయన అన్నయ్యని చెప్తున్నారు, ఆయన ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు. ఆయనకి అసలు ఈ సమస్యకి ఏంటి సంబంధం అండి?
ఏ మెల్లగా రా, మెల్లగా. ఇట చూడు, ఇది తాగాక సంతోషంగా ఉండాలా, లేదంటావా సమస్యలు తీర్చేసుకో.
అదేంటంటే బావా, అక్కని చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు
ఈసారి కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు.
ఈసారి కూడా దొరా, ఇక నేను వెయిట్ చేయడం కుదరదు. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళకి నా తల కూడా చూపించలేను, చూసుకో.
అది కాదు బావా, నాకు ఏం చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదు. మీ అక్క పెళ్లికి నువ్వు తొందరపడ్డావు, నేను వెయిట్ చేస్తాను బామ్మరిదే. నా చెల్లెలి కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ వెయిట్ చేస్తుందా? ఇట చూడు, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరికి నేను నచ్చను, అది నాకు తెలుసు. అది నా సమస్య, నేను చూసుకుంటా. నువ్వు ఇక్కడే ఉండు, రేపు ఉదయాన్నే నీ చెల్లెలకి నాకు పెళ్ళి, సరేనా?
బావా
నా చెల్లెలికి నీకు రేపు ఉదయాన్నే పెళ్ళి.
అమ్మా
ఉండవే వస్తున్నాను. అమ్మా అమ్మ అని పిలుస్తూనే ఉంటావు ఏంటి?
ఏంటి వీడు ఇలా చేశాడు? చెల్లెలికి ఇంకా పెళ్లి కాలేదు, వీడు ఇలా చేశాడేంటి? ఓరి పాపిష్టోడా.
రేయ్ దొరా, ఎందుకురా ఇలా తొందరపడ్డావు?
ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎప్పుడు ఆడి చెల్లెలికి పెళ్లి చేయాలి, ఆడిప్పుడు చేసుకోవాలి.
ఏ, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదు. నేను మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను.
అట్టాగా నిన్నటిదాకా నీ అన్న ఓ గంట క్రితం నుంచి నా బామ్మరిది. ఇకపై ఈ ఇంట్లో ఏం జరిగినా మేం కూడా అడుగుతాం.
రే దొరా, ఏంటి అడ్డమైన వాళ్ళు మాట్లాడుతుంటే చూస్తూ నుంచున్నావు?
బావ చెప్పేది కరెక్టే కదా, ఇందులో నేనేం మాట్లాడగలను?
అట్ట చెప్పు అమ్మరిదే, కొడుకు పెళ్లి చేసుకుని వచ్చాడు, ఆరతిద్దామని అస్సలు లేదు వీళ్ళకి. లోపలికి పోయి మాట్లాడుకుందాం. ఎట్టా బయట నుంచో పెట్టి మాట్లాడడం అసలు వాళ్ళ. మీ కూతురు అయితే అట్టా చేస్తారైంది.
మేమేమీ ఇలా దొంగతనంగా లేచిపోయి పెళ్లి చేసుకోం.
చెప్పొచ్చావులే. నా చెల్లెలు బతక నేర్చింది, లవ్ చేసిన పిల్లాన్నే పెళ్లి చేసుకుంది. నీలాగా కన్న వాళ్ళకి తోడబుట్టడికి భారంగా కూర్చోలా.
తల్లిదండ్రులు చెప్పకుండా చేసుకుంటే అది దొంగ పెళ్ళే కదయ్యా.
ఓయమ్మో, ఇదేమి దొంగ పెళ్లి కాదు. అమ్మాయి తరపున గుడికి తీసుకెళ్లి సంప్రదాయంగా పెళ్లి చేసుకుని వచ్చాం. సంతోషించాల్సింది పోయే ఆశీర్వదించకుండా ఆనలు పెట్టడం ఏంది?
ఇదేదే ఏమి మాట్లాడకుండా పోతుంది?
అన్నయ్య, ఆరతి తీయడానికి కూడా ఇష్టం లేనట్టు కనిపిస్తున్నారు.
అవునమ్మా,
అది కూడా నువ్వే తీసేస్తే రాంగ్ ఏమి కాదుగా.
రాంగే కాదమ్మా, రైట్ అమ్మా.
అయితే తీసేయ్.
పట్టరారా.
తెత్తన్నా మామా.
ఏంటి మగాడు ఆరతి తీస్తున్నాడు? ఈ రోజుల్లో సంప్రదాయాన్ని కూడా మార్చేస్తున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లిళ్ళు చేసుకొని వస్తున్నారు.
ఎట్టా చూడు చెల్లెమ్మా, బామ్మరిది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి తీసుకొచ్చాయి. నీకు అన్నీ తెలుసు కదా ఏం చేయాలో అని, తెలియగలదానివి.
All the best bro.
ఏ పుష్ప, తలుపు తీవే. అమ్మా, తెల్లవారితే చాలు ఇలాగే తలుపులేసుకొని కోపం తెప్పిస్తోంది. ఉద్యోగానికి వెళ్తున్నానని తెలుసుగా, ఏంటో అడగమ్మా. ఏ పుష్ప,
వదలమని చెప్తున్నానా? ఏయ్, వెళ్ళొద్దు. జాగ్రత్త, మంచం విరిగిపోతుందేమో. వదలమని చెప్తున్నానా? తలుపు తడుతున్నారు.
రేయ్.
వదలు.
రేయ్,
ఏంటత్తయ్యా ఈ టైంలో?
ఏవే, రాత్రి పూట ఊరికే పడుకోలేవా?
ఏంటత్తయ్యా, ఊరికే ఉండడానికా పెళ్లి చేసుకుని వచ్చాను.
వయసుకొచ్చిన ఆడపిల్లలున్నారు, ఎలా నడుచుకోవాలో నీకు తెలీదా? నువ్వు ఒక అమ్మాయివేగా.
అది నేను అడగాలి. వయసు వచ్చిన పిల్లలు వాళ్ళే ఊరికే పడుకున్నారుగా, మీకేం వచ్చింది? లేక మీ భర్త అలా ఉన్నారు కదా, మనం అలా ఉండలేకపోతున్నామే అని అసూయగా ఉందా? లేక
ఏయ్, ఏమైంది బేబీ, ఏమైంది? ఇంటికి వచ్చిన కొత్త కోడల మీద చేసుకుంటావా? నువ్వు మనిషివేనా?
బేబీ, నేను అప్పుడే చెప్పాను కదా, వీళ్ళందరూ నన్ను హింస పెడుతున్నారు.
బేబీ, మనం ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళిపోదాం. మనం ఇక్కడే ఉంటే వీళ్ళే కొట్టి చంపేస్తారు.
బేబీ, ఈ మిక్సీ కుక్కరు నువ్వు కొన్నదేగా?
అయ్యో నేను కొన్నవేనే, వదిలేకు.
బామ్మర్దే, ఇంకేమి
ఎలా వదులుతాను?
అవన్నీ నేను కొన్నవే.
కదా. ఇదిగో అన్ని వస్తువుల్ని నాశనం చేశాను.
పోనీ పోనీ.
Thank you sir.
నువ్వేంటిక్కడ?
ఏ మేము ఇక్కడ నగలు కొనకూడదా?
ఎవరు నువ్వు?
చూసావు కదా, ఇది ఫిలప్ చేసి ఇచ్చావనుకో, ఇడ్లీ పాత్ర ఏదైనా గిఫ్ట్ గా వస్తుంది. దాంతో నువ్వు మీ అమ్మ రోడ్డు మీద ఇడ్లీ బండి పెట్టుకుని బతకండి. వస్తాను.
లక్కీ డ్రాలో మీకు ప్రైజ్ వచ్చింది, అది మీకు ఇద్దామని.
ఏమిటా ప్రైజ్?
వీళ్ళకి కారా?
అక్క, ఏంటక్కడ బాగోతాం? అక్కడ ఏం జరుగుతుంది?
ఏవో నగలు కొన్నారంట, అందుకు బంపర్ ప్రైస్ అని పెద్ద కారు తీసుకొచ్చారు.
ఏమిటయ్యా వీళ్ళెందుకు ఇప్పుడు వచ్చారు? ఏ అహల్య, కొంచెం బయటికి రావే. మనల్ని అవమానపరచడానికే వస్తాడు.
నేను నీతో మాట్లాడడానికి రాలేదు, అహల్యతో మాట్లాడడానికి వచ్చాను. లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటే మంచిది.
ఇప్పుడు నీకేం కావాలి? చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడికి రాకు.
ఇవ్వాల్సింది ఇచ్చారంటే మా దారిని మేము తీసుకుని వెళ్ళిపోతాం.
ఏ, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నీ పెళ్ళం గోడ మీద ఉన్న సున్నంతో సహా గీక్కుని వెళ్ళింది, చాలదా నీకు?
ఏ, నా మొగుడు సంపాదించినప్పుడు కుటుంబమే కూర్చుని తిన్నారు కదా, అది నీ కళ్ళ కనిపించట్లేదా?
అవును పెద్ద, మేము తినేసాం. ఇంట్లో మరుగుదొడ్లో ఉన్న జగ్గును కూడా తీసుకెళ్లిపోయావు కదా నువ్వు.
అవునవును, ఇది కాలు కడుక్కోవడానికి బంగారంలో జగ్గు చేసి పెట్టింది, అది నేను ఎత్తుకెళ్ళిపోయాను. పోవే.
ఊరుకో, నేను ఏయ్, కారు ప్రైజ్ గా వచ్చిందట కదా, అది ఎక్కడుంది?
చూడండి.
అది సంగతి. ఏంట్రా తోలుకెళ్ళడానికి మనిషి రాలేదా అని.
తోలుకెళ్దాను వచ్చాను, కారు నాది. లోపలికి వెళ్ళి తాళాలు తీసుకురా, అనవసరంగా గొడవ పెట్టుకోవద్దు. ఏంటి అన్ని నీకే ఇచ్చేసి వెళ్ళిపోతాను అనుకున్నావా?
మాకిచ్చిన కారు సిగ్గు లేకుండా తీసుకెళ్లిపోవాలని చూస్తున్నావు. కడుపుకు అన్నం తింటున్నావా లేక ఇంకేమైనా తింటున్నావా?
అది మేము అడగాలి. కొట్టుకు వెళ్ళి నగలు కొన్నది నా మొగుడు, కారు మాది. మీరేం తింటున్నారో మాకు తెలియదమ్మా. ఇలా ఊరోళ్ళ ఆస్తి మీద ఆశ పెడుతున్నారు కదా, మీకు షేముగా లేదు?
ఏ, నగలు కొన్నది నీ మొగుడై ఉండొచ్చు, కూపన్ ఫిల్ చేసి వేసింది నేను, కార్ ప్రైజ్ గా వచ్చింది నాకు. మూసుకుని వెళ్ళండి ఇక్కడ నుంచి.
అదే నువ్వే ఒప్పుకున్నావుగా, నగలు కొన్నది నా మొగుడేనని. మర్యాదగా లోపలికి వెళ్ళి తాళం తీసుకురా, మేము బయలుదేరతాం.
ఒరే దొరా, ఈ కారుతోనే మీ చెల్లుళ్ళకి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. దీని మాట విని నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
అమ్మా, వీళ్ళతో ఏంటమ్మా మాటలు? ఆ కారు మనది.
ఏయ్, నువ్వు అది గీదని ఎక్కువ వాగుతున్నావు, మర్యాదగా ఉండదు.
నేను అట్టాగే మాట్లాడతాను, పోరం ఒక ఎదవ, మూసుకొని పోరా.